Hello guys, welcome back to our channel. ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నిన్న జరిగినటువంటి తమిళ తలైవాస్ మ్యాచ్లో మన టైటాన్స్ టాప్ క్లాస్ పర్ఫార్మెన్స్ ఇచ్చి ఈ మ్యాచ్లో విజయం సాధించడం అయితే జరిగింది. మన టైటాన్స్కి ఇది వరుసగా మూడో విజయం. గత 4 సీజన్లుగా చూసుకుంటే మన టైటాన్స్ 2 మ్యాచ్లకు మించి ఎక్కువ విజయాలను అయితే చూడలేకపోయింది. కానీ ఈ సీజన్లో చూసుకుంటే మన టైటాన్స్ ఒక కొత్త డిఫరెంట్ టీంలా కనపడుతుంది. వరుసనే 3 విజయాలు సాధించి గత సీజన్లో ఉన్న చెత్త రికార్డ్స్ అన్ని తుడిచివేయడం జరిగింది. పవన్ కుమార్ షరావత్కి రైడింగ్లో ఆశీష్ నర్వాల్ నుంచి, విజయ్ మాలిక్ నుంచి చక్కటి సపోర్ట్ రావడం వల్ల Pro Kabaddi Season 11లో నెంబర్ 1 రైడింగ్ టీమ్గా కొనసాగుతుంది. వీళ్ళ టాప్ క్లాస్ పర్ఫార్మెన్స్తో టేబుల్లో టాప్లో ఉన్న టీమ్స్ కూడా చెమటలు పట్టిస్తుంది. నిన్నటి మ్యాచ్లో కూడా అదే జరిగింది. డిపెండింగ్ ఛాంపియన్స్ అయిన పునేరి పల్టన్స్ను ఓడించి one of the strong team అనిపించుకున్న తమిళ తలైవాస్కి మన టైటాన్స్ చుక్కలు చూపించిందని చెప్పొచ్చు. ఈ మ్యాచ్లో మన టైటాన్స్ రైడర్స్ తమిళ తలైవాస్ డిఫెన్స్ని పూర్తిగా కొలాప్స్ చేశారు. దాంతో తమిళ తలైవాస్ని ఓడించడం మరింత సులువైపోయిందని చెప్పొచ్చు. ఇప్పుడు వరకు చూసుకున్నట్లయితే మన టైటాన్స్ టోటల్గా 7 మ్యాచెస్ ఆడి 4 మ్యాచెస్ గెలిచి టేబుల్లో 4th ప్లేస్కి అయితే మూవ్ అవడం జరిగింది. ఓవరాల్గా ఈ మ్యాచ్లో చూసుకున్నట్లయితే ఒక మ్యాచ్ విన్ అవ్వడానికి కావాల్సిన రైడింగు అండ్ ఎటువంటి తొందరపాటు లేని డిఫెన్స్, వచ్చిన లీడ్ని కాపాడుకునే గేమ్ని కంట్రోల్ చేసుకున్న క్యాప్టెన్సీ, ఇలా ప్రతి ఒక్క క్వాలిటీ అయితే మన టీంలో కనిపించింది. ఇదే ఆట తీరుని కనుక మన టైటాన్స్ ప్రదర్శిస్తే డిపెండింగ్ ఛాంపియన్స్ అయిన పునేరి పల్టన్స్ కూడా ఓడించే అవకాశం అయితే ఉంది. మన టైటాన్స్ నెక్స్ట్ మ్యాచ్లో తలపడిపోయేది పునేరి పల్టాన్స్తో. పునేరి పల్టన్స్ పై విజయం సాధించాలంటే మన టైటాన్స్కి కొంచెం కష్టంతో కూడుకున్న పనిగా చెప్పుకోవచ్చు. కానీ మన టైటాన్స్ ప్రెసెంట్ ఉన్న ఫామ్కి పూణేపై విజయం సాధించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఈ మ్యాచ్లో మన టైటాన్స్ రైడర్స్ పూణే డిఫెన్స్ని బ్రేక్ చేయగలిగితే చాలు, ఈ మ్యాచ్లో ఈజీగా పట్టు సాధించే అవకాశం అయితే ఉంది. అండ్ దానికి తోడుగా మన టైటాన్ డిఫెండర్స్ ఎటువంటి మిస్టేక్స్ చేయకుండా పునేరి రైడర్స్ అయినటువంటి అస్లామినందర్ని, మోహిత్ గోయత్ని, ఆకాష్ షిండేని గనక ఆపగలిగితే ఈ మ్యాచ్లో విజయం సాధించే అవకాశం అయితే ఉంది. మన టైటాన్స్ ఈ మ్యాచ్లో విజయం సాధిస్తుందో లేదో, ఈ మ్యాచ్లో ఏ టీం విజయం సాధిస్తుందో మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో తెలపండి గాయస్. ఇది గాయస్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.